మరి ఏ సృష్టి కూడా లేదు, ఏది కూడా లేదు. అప్పుడు అల్లాహ్ తబారక్ వ తఆలా ఒక సృష్టిని సృష్టించాలి అని అనుకొని, సృష్టి అంటే ఏంటి? ఈ ఈ గో ఈ భూమే కాదు. సృష్టి అంటే మనకు కనిపిస్తున్న ఈ భూగోళం కాదు. ఈ భూగోళం ఏమి, ఈ సృష్టి పూర్తి అల్లాహ్ యొక్క సృష్టిలో ఈ భూగోళం యొక్క భూ సైజు చూసుకుంటే, పరిమాణం చూసుకుంటే మనము అది ఆవగింజంత కూడా లేదు సోదరులారా. ది ఈ భూమి మన ఈ భూమి వెయ్యి భూములు పట్టేంత పెద్ద పెద్ద గ్రహాలు కూడా ఉన్నాయి. అయితే అల్లాహ్ తబారక్ వ తఆలా ఏం చేశాడంటే ఈ భూమిని మా మానవుని యొక్క జీవన మను మనుగడకు, జీవరాశుల యొక్క మనుగడకు అనుకూలంగా ఈ భూమిని అల్లాహ్ తబారక్ వ తఆలా చేశాడు. ఇతర గ్రహాల మీద అలా మనం జీవించలేము. ఈ భూమిని అల్లాహ్ తబారక్ వ తఆలా అలా చేశాడు సోదరులారా. అయితే ఈ భూమి ఆకాశాల పుట్టుకకు ముందు నుంచే ఇస్లాం ఉంది అని చెప్పి మనకు ఖురాన్ గ్రంథం చెప్తుంది. అల్లాహ్ అంటే ఎవరు? మొన్న